భాషా దినం ఎందుకు తెలుగు భాషా దినం అంటే స్వర్గీయ ఆచార్య గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదిన ఏమిటి రామమూర్తి పంతులు గారి జన్మదినానికి తెలుగు భాషా దినానికి సంబంధం అంటే గిడుగు రామమూర్తి పంతులు గారు తన జీవితం అంతా తెలుగు భాష కోసం తెలుగు భాష అభివృద్ధి కోసం తెలుగు భాషోద్దరణ కోసం జీవితాన్ని అంకితం చేశాడు కాబట్టి ఆయన పుట్టినరోజు అయినటువంటి ఆగస్టు ఇరవై తొమ్మిదిని తెలుగు భాషా దినంగా ప్రభుత్వం ప్రయటించడం జరిగింది మానవ నాగరికత ప్రస్థానంలో భాషా పాత్ర ప్రముఖమైంది మనుషుల మధ్య అభిమానాలు ఆప్యాయతలు అనురాగాలు పంచడంలో పెంచడంలో జాతుల కంటే మతాల కంటే కులాల కంటే ప్రాంతాల కంటే భాషకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది ఒకే తల్లి పాలు త్రాగిన ఇద్దరు బిడ్డల మధ్య కంటే ఒకే భాష మాట్లాడే ఇద్దరు వ్యక్తుల మధ్య అనురాగాలు ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయని ప్రముఖ జన్మ తత్వవేత్త మ్యాక్స్ ముల్లర్ అన్నాడు ప్రపంచంలో ఆరు వేల ఎనిమిది వందల ఆరు భాషలు ఉన్నాయి భారతదేశంలో పదహారు వందల యాభై రెండు మాతృభాషలు ఉన్నాయి ఈ పదహారు వందల యాభై రెండు మాతృభాషల్లో మన మాతృభాష తెలుగు భాష ఒకటి తెలుగు భాష మూడు విధాలుగా ప్రాముఖ్యత సంతరించుకుంది ఒకటి సంఖ్యాపరంగా ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు మాట్లాడే భాషల్లో తెలుగు భాష ఏడవది మొదటిది చైనీస్ రెండవది స్పానిష్ మూడు ఇంగ్లీష్ నాలుగు హిందీ ఐదు బెంగాలీ ఆరు మరాఠీ ఏడు తెలుగు భారతదేశంలో ఎక్కువ మంది మాట్లాడే భాషల్లో మన తెలుగు భాష నాలుగవది మొదటిది హిందీ రెండవది బెంగాలీ మూడు మరాఠీ నాలుగు మన భాష తెలుగు భాష ఆ విధంగా సంఖ్యాపరంగా ఎక్కువ మంది మాట్లాడే భాష మన తెలుగు భాష రెండవది ప్రాచీనత పరంగా దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం కలిగినటువంటి భాష మన తెలుగు భాష క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాల నాడే ఐతరేయ బ్రాహ్మణములో అనే పదం వాడవడం జరిగింది క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో కడప జిల్లా జమ్మలవడ నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలం కలమల్ల వద్ద చెన్నకేశ్వర స్వామి ఆలయంలో ఆనాటి రేనాటి చోళరాజు ముత్తరాజు రాసినటువంటి తొలి తెలుగు శాసనం లభించింది ఆ విధంగా తెలుగు చరిత్రలో తెలుగు భాషా చరిత్రలో కడప జిల్లాకు ఒక విశిష్టమైన స్థానం ఉంది క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం నుండి తెలుగు సాహిత్యం లభ్యమవుతూ ఉంది ఇక ప్రాధాన్యత ప్రంగా చూస్తే క్రీస్తు శకం పదహైదు శతాబ్దంలోనే తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ ద ఈస్ట్ అని ఒక ప్రఖ్యాత విదేశీయుడు నికోలాస్ కాంట్రీ ప్రస్తుతించాడు క్రీస్తు శకం పదహారు శతాబ్దంలోనే దేశ భాషలందు తెలుగు తెలుగు తెలుగుదేలయన్న దేశము తెలుగు ఏను తెలుగు వల్ల బుండ తెలుగుకొండ ఎల్ల రూపల కొలువ ఎరగవే భాష దేశ భాషలందు తెలుగు లేస్తా అని సాహితీ సమరాంగన సార్వభౌముడైన శ్రీకృష్ణ దేవరాల చే కీర్తించబడ్డ భాష మన తెలుగు భాష సుందర తెలుగు అని ఒక ప్రఖ్యాత తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి ప్రస్తుతించాడు ఒక ఆంగ్లేయుడైన సార్ సిపి బ్రౌన్ తెలుగు భాష నేర్చుకుని తెలుగు నిఘంఠను రచించి తెలుగు సూర్యుడిగా ప్రకాశించాడు నన్నయ్య పదరానిత్యం తిక్కన నుడికారాలు ఎరన్న అలంకారాలు పోతనా మధ్యన మందార మకరందాలు శ్రీనాథుని శిష్యపద్యాలు వేమన ఆట ఉత్పలమాల చంపకమాల కవిరాజు విరాజితాలు తెలుగు భాషను మరింత సుసంపన్నం చేశాయి ఓం అనే ఏకాక్షరంతో ప్రారంభమై యాభై ఆరు అక్షరాలు గల భాషమని అమ్మ అనే రెండు అక్షరాలతో అనిర్వచనమైనటువంటి తల్లి బిడ్డల ఆత్మీయ అనుబంధాన్ని వ్యక్తీకరించే భాషం అన్నది పంచదార కన్నా పనస తొరల కన్నా జుంటె తేనె కన్నా జున్ను కన్నా చెరుకు రసము కన్నా తెలుగు భాష తీపిరా ఇష్ట దాభిరామ విద్ర అటువంటి మధురమైన భాష కాబట్టి ఈ మధురమైన తెలుగు భాషను మన మాతృభాషను పరిరక్షించి దానికి మరిన్ని మెరుగులు దిద్ది భావి తరాల వారికి అందించవలసిన చారిత్రక ఆవశ్యకత ఈనాటి చెందినటువంటి మన మీద ఉంది జనని జన్మభూమిశ్చ ఇష్ట స్వర్గాలపై గరిసి అన్నాడు రఘుకులతల గుడు శ్రీరామచంద్రుడు కన్న తల్లి కన్న భూమి ఆ స్వర్గసీమ కంటే విన్న అదే విధంగా మాతృభాష కూడా కాబట్టి మన మాతృభాషను తెలుగును సంరక్షించుకుని భావి తరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది గిడుగు రామమూర్తి మందులు గారు తన జీవితం అంతా తెలుగు భాషోద్యోగాలను కృషి చేసి వారి భావితరాలను మనకు అందించారు అదేవిధంగా దీనికి మరిన్ని మెరుగులు దిద్ది భావి తరాల వారికి అందించాల్సిన మన మీద ఉంది అందుకోసం ఈ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గత వైకాపా ప్రభుత్వం ప్రాథమిక విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ జారీ చేసిన జీవో ఇరవై ఐదును చంద్రబాబు ప్రభుత్వం రద్దు చేయాలని ప్రాథమిక విద్యను తెలుగు భాష మన మాతృభాష నుండి తెలుగు భాష కొనసాగించే విధంగా విధాన నిర్ణయాలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉంది